శబరిమలకు వెళ్లే భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకుని డిసెంబర్ పదమూడు నుండి జనవరి రెండు వరకు చెర్లపల్లి, సిర్పూర్ కాగజ్ నగర్, అలాగే హుజూర్ సాహిబ్ నాందేడ్ స్టేషన్స్ నుండి కేరళలోని కొల్లం జంక్షన్ కు ప్రత్యేక రైళ్లు నడిపిస్తోంది దక్షిణ మధ్య రైల్వే. సో రాను పోను కలిపి మొత్తం పది ప్రత్యేక రైల్ సర్వీసులు అందుబాటులో ఉంటాయి. సిర్పూర్ కాగజ్ నగర్ నుండి కొల్లం ప్రత్యేక rail number zero seven double one seven December పదమూడున బయలుదేరనుంది. బెల్లంపల్లి, మంచిర్యాల, రామగుండం, పెద్దపల్లి, జమ్మికుంట, వరంగల్, కేసముద్రం, మహబూబాబాద్, ఖమ్మం స్టేషన్స్ లో ఆగుతుంది. అండ్ విజయవాడ, తిరుపతి మీదుగా కొల్లం చేరుకుంటుంది. అలాగే చెర్లపల్లి నుండి కొల్లంకు ప్రత్యేక rail number zero seven double one nine zero seven one two one December పదిహేడు, ఇరవై, ముప్పై ఒకటి తేదీల్లో బయలుదేరుతాయి. సికింద్రాబాద్, బేగంపేట్, లింగంపల్లి, శంకర్పల్లి, వికారాబాద్, తాండూరు మీదుగా గుంతకల్, చిత్తూరు, కాట్పాడి రూట్లో ఈ రైళ్లు వెళ్తాయి. హుజూర్ సాహిబ్ నాందేడ్ కొల్లం ప్రత్యేక rail number zero seven one two three December ఇరవై నాలుగున బయలుదేరుతుంది. నిజామాబాద్, ఆర్మూర్, కోరుట్ల, జగిత్యాల, కరీంనగర్, పెద్దపల్లి, జమ్మికుంట, వరంగల్, ఖమ్మం మీదుగా విజయవాడ, తిరుపతి, కొట్టాయం మీదుగా గమ్యస్థానాన్ని చేరుకుంటుంది. కొల్లం జంక్షన్ నుండి చెర్లపల్లికి డిసెంబర్ పదిహేను, పంతొమ్మిది, ఇరవై రెండు, ఇరవై ఆరు, జనవరి రెండు తేదీల్లో ప్రత్యేక సర్వీసులు ఉంటాయి.